పూరి జగన్నాథ్ ఆలయం హిందువులకు ఎంతో పవిత్రమైన స్థలం. ప్రపంచం మొత్తంలోకి ఈ ఆలయానికి ప్రత్యేకమైన స్థానం ఉంది. దేశంలోనే ప్రసిద్ధమైన చార్ధామ్ క్షేత్రాల్లో ఇది ప్రత్యేకమైంది. పాండవులు యమధర్మరాజు దగ్గరకు వెళ్తూ మోక్షానికి దగ్గర చేసే చార్ధామ్ క్షేత్రాల్లో ఒకటైన పూరి జగన్నాథ్ ఆలయాన్ని దర్శించుకున్నారట. అంత గొప్ప ప్రాంతం పూరిలోని జగన్నాథ ధామం. మరి అలాంటి ఆలయంలో ఇప్పటికీ సైన్స్కు అంతు చిక్కని రహస్యాలున్నాయి. అవేంటో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. పూరి జగన్నాథ్ ఆలయంపై జెండాలు ఎగురుతూ కనిపిస్తాయి. అన్ని గుడుల్లోనూ ఇలాగే ఎగురుతూ ఉంటాయి కదా, ఇందులో పెద్ద వింత ఏంటి అనుకోకండి. ఎందుకంటే అందులోనే ఉంది అసలు రహస్యం. ఈ జెండాలు గాలి వీచే దిశలో కాకుండా వ్యతిరేక దిశలో ఎగురుతూ ఉంటాయి. దీని వెనుక రహస్యమేంటో, అసలు గాలి ఫోర్స్కి ఆ జెండాలు ఎలా తట్టుకుని వ్యతిరేక దిశలో ఎగురుతున్నాయో ఇప్పటి వరకు శాస్త్రవేత్తలు కూడా కనిపెట్టలేకపోయారు. పూరి జగన్నాథ్ ఆలయానికి ప్రపంచం నలుమూలల నుంచి లక్ష నుంచి రెండు లక్షల వరకు భక్తులు వస్తూ ఉంటారు. ఏడాది పొడవునా ఆలయంలో ఒకే రకమైన క్వాంటిటీతో ఈ ప్రసాదాన్ని తయారు చేస్తూ ఉంటారు. కానీ ఎప్పుడూ కూడా ప్రసాదం వృధా కావడం, భక్తులకు సరిపోకపోవడం చోటు చేసుకోదు. ఆశ్చర్యకరమైన విషయం ఇది. పూరి జగన్నాథుడికి యాభై ఆరు రకాల ప్రసాదాలు నైవేద్యంగా సమర్పిస్తారు. ప్రసాదాన్ని కుండల్లో చేస్తారు. అలా ఏడు కుండలు ఒకదానిపై ఒకటి పెట్టి వండుతారు. కానీ విశేషం ఏంటంటే కింద ఉన్న కుండల కంటే పై భాగంలో ఉన్న కుండలో ప్రసాదం ముందుగా తయారవుతుంది. దేవుడికి సమర్పించక ముందు ఆ ప్రసాదాల నుంచి ఎలాంటి వాసన ఉండదు, రుచి కూడా ఉండదు. కానీ ఒక్కసారి జగన్నాథుడికి సమర్పిస్తే ఆ సమర్పించాక ప్రసాదాలు ఘుమఘుమలాడతాయి, చాలా మధురంగా మారిపోతాయి. జగన్నాథ మందిరంలో వంటగది చాలా విశాలంగా ఉంటుంది. ఇక్కడ రోజు ఐదు వందల మంది వంట చేసేవారు, మరో మూడు వందల మంది సహాయకులు ప్రసాదాల్ని తయారు చేస్తూ ఉంటారు. ఇక ఆలయం పైకి ఎక్కడానికి ఎలాంటి ఆధారం లేకుండానే నలభై ఐదు అంతస్తుల ఎత్తులో ఉన్న ఈ ఆలయం పైకి ప్రతిరోజు ఒక పూజారి ఎక్కి నిత్యం జెండాను మార్చాల్సిందే. ఈ ఆచారం దాదాపు పద్దెనిమిది వందల ఏళ్ల నుంచి అలా తరతరాలుగా వస్తూనే ఉంది. ఒక్కరోజు కూడా ఈ జెండాను మార్చకపోతే మాత్రం అప్పటి నుంచి పద్దెనిమిదేళ్ల వరకు ఆలయం మూతపడుతుందని నమ్ముతారు. పూరి జగన్నాథుని ఆలయంలోని రత్న భాండార్పై గత నలభై ఐదేళ్లుగా చర్చ జరుగుతూనే ఉంది. గతంలో రాజులు భక్తులు సమర్పించిన బంగారం, వజ్ర వైఢూర్యాలు, రత్నాభరణాలు ఉన్నాయని, వీటి విలువ వెలకట్టలేనిదని అంచనా. అయితే ఆ గదుల్లో విషసర్పాలు ఉన్నాయని అంటారు. రత్న భాండాగారంలో ఉన్న మూడో గదికి మూడో తలుపులు ఉంటాయన్న విషయాన్ని అప్పట్లోనే నిర్ధారించారు. ఒక్కో తలుపుకు ఒక్కో తాళం చొప్పున మూడు తలుపులకు తాళాలు వేసి ఉంటాయి. వీటిల్లో ఒక తాళం చెవి అప్పట్లో ఉన్న గజపతి రాజుల దగ్గర, మరో తాళం చెవి దేవాలయ పాలనాధికారుల దగ్గర, ఇక మూడో తాళం ఆలయ ప్రధానార్చకుడు భాండాగార్ ఇన్ఛార్జి అయినటువంటి వ్యక్తి దగ్గర ఉంటుంది. ఈ ఆలయం ఉండే ప్రాంతానికి సంబంధించిన కలెక్టర్ రెండు వేల పద్దెనిమిదిలో మూడో గదికి సంబంధించిన తాళం చెవి ఎక్కడో పడిపోయింది, తెలియడం లేదని చెప్పారు. పంతొమ్మిది వందల అరవై నాలుగులో చివరిసారి మూడో గదిని తెరిచారని, ఆ తర్వాత తాళం కనిపించకుండా పోయిందని అంటున్నారు. రెండు వేల పదకొండులో స్థానికంగా ఉన్న కొందరు ఆ ఆలయానికి చెందిన ఒక వెండి రాయిని దోచుకెళ్లారు. ఈ గదిలో సుమారు వంద కోట్లకు పైగా ఖజానా ఉంటుందని అంచనా వేశారు. అయితే సీమ అనే అమ్మాయి ఆ ఖజానా చూడ్డానికి ఆలయానికి వచ్చింది. కానీ తాళాలు లేని కారణంగా ఆమెను తిప్పి పంపేశారు. అయితే ఆ రోజు ఆమెకు రాత్రి నిద్రపోయినప్పుడు స్వామి కలలో కనిపించి తన కోసమే తలుపులు తెరిచిపెట్టారు. అలా స్వామి దగ్గరకు దర్శనం కోసం వెళ్ళినప్పుడు అడుగున ఒక లేఖ లాంటిది కనిపించింది. దాన్ని తెరిచి చూసేసరికి అందులో తాళాలు కనిపించాయి. అవి ఖజానాకు చెందిన తాళం అని కూడా రాసి ఉంది. దాంతో ఆమె వెతుక్కుంటూ వెళ్ళింది. ఆ గది కనిపించింది. అందులో రత్నాలు, వజ్ర వైఢూర్యాలు కనిపించాయి. కానీ వాటిని తీసుకోవాలని అస్సలు అనుకోలేదు. తన తల్లి హాస్పిటల్లో ఉంది, వాటిని తీసుకెళ్లి అమ్మేసి వైద్యం చేయించొచ్చు. కానీ అలా తీసుకోకుండా ఆ గది తలుపు వేసేసి తాళాలు అక్కడే పెట్టేసి వాళ్ళ ఊరు డెహ్రాడూన్ వెళ్ళి వాళ్ళ అమ్మ దగ్గరకు వెళ్ళింది. కానీ అప్పటికే వాళ్ళమ్మ ఆపరేషన్ కోసం ఎవరో డబ్బు కట్టేశారని తెలుసుకుంది. కానీ అతను ఎవరు అన్న విషయం ఇంతవరకు తెలియలేదు. జనరల్గా సముద్ర తీరంలో ఉదయం పూట గాలి సముద్రం నుంచి భూమి వైపుకు వీస్తూ ఉంటుంది. సాయంత్రం సమయంలో భూమి మీద నుంచి సముద్రం వైపుకు గాలి వీస్తూ ఉంటుంది. కానీ పూరి జగన్నాథస్వామి ఆలయం దగ్గర మాత్రం సముద్ర తీరంలో దీనికి పూర్తి వ్యతిరేక దిశలో జరుగుతుంది. సముద్రపు ఘోష ఆలయం లోపలి కొంచెం కూడా వినిపించదు. ఇది సైన్స్కు కూడా అంతు చిక్కని మిస్టరీ. పూరి జగన్నాథ ఆలయానికి సంబంధించిన మరో అద్భుతం కూడా ఉంది. రోజులో ఏ టైంలో చూసుకున్నా కూడా ఈ ఆలయం నీడ మాత్రం ఎక్కడా కనిపించదు. ఇది అప్పటి ఇంజనీరింగ్ అండ్ టెక్నాలజీకి పెట్టింది పేరు అంటారు కొందరు. మనకు లేని ఎంతో అడ్వాన్స్డ్ టెక్నాలజీ అప్పట్లోనే ఉందని చాలామంది అభిప్రాయం. కొందరు మాత్రం లేదు, ఇది దైవశక్తి కారణంగానే జరుగుతోంది అంటారు. ఇక ఈ ఆలయంపై నుంచి విమానాలు కానీ పక్షులు కానీ అస్సలు ఎగరనే ఎగరవు. దేశంలో ఏ ఆలయంలో కూడా ఇలాంటి వింతను మనం చూసి ఉండం. కానీ ఈ ఆలయంలో మాత్రం కొంచెం డిఫరెంట్గా కనిపిస్తుంది. అయితే ఏ ప్రభుత్వము కూడా ఈ ప్రాంతాన్ని నో ఫ్లయింగ్ జోన్గా మాత్రం ప్రకటించలేదు. ఏదో తెలియని అతీత శక్తి కారణంగా ఇది నో ఫ్లయింగ్ జోన్గా మారిపోయిందని అంటున్నారు. అయితే దీని వెనకున్న మిస్టరీ ఏంటో, దాని వెనక ఉన్న హిస్టరీ ఏంటో ఇప్పటికీ సీక్రెట్గానే ఉండిపోయింది. ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి జగన్నాథుని ఆలయంలో జగన్నాథుడు, సోదరి సుభద్ర, సోదరుడు బలభద్ర విగ్రహాలను మారుస్తూ ఉంటారు. ఈ విగ్రహాలు మార్చేటప్పుడు ఆలయంలో ఆ చుట్టుపక్కల ప్రాంతంలో లైట్లన్నీ ఆర్పేసి చీకటిగా ఉంచుతారు. పూజారి తప్ప ఎవ్వరినీ ఆలయంలోకి అనుమతించరు. విగ్రహాన్ని మార్చే సమయంలో పూజారి కళ్లకు గంతలు కట్టుకుని చేతికి వస్త్రాన్ని తొడుక్కుని విగ్రహాలను మారుస్తారు. ఎవరైనా సరే కళ్లకు గంతలు కట్టుకోకుండా ఆ విగ్రహాలను మారిస్తే మాత్రం ఆ వ్యక్తి మరణిస్తాడని చెప్తారు. పూరి జగన్నాథ్ ఆలయం యొక్క వాస్తుకళ, శిల్పకళ గురించి ఈ రోజు వరకు ఏ శాస్త్రవేత్తలు కూడా కనిపెట్టలేకపోయారు. రెండు వందల పద్నాలుగు అడుగుల ఎత్తులో అష్టధాతువులతో తయారు చేసిన సుదర్శన చక్రం కనిపిస్తుంది. పూరిలో ఎక్కడి నుంచైనా సరే ఆ సుదర్శన చక్రాన్ని చూస్తే అది మీ వైపే తిరిగినట్టు కనిపిస్తుంది. ఇది ఆ చక్రం యొక్క ప్రత్యేకత. దీనిని నీలి చక్రం అని కూడా పిలుస్తారు. పూరి రథయాత్ర అంటే ప్రపంచవ్యాప్తంగా ఫుల్ ఫేమస్. ఈ రథయాత్రలో రెండు రథాలుంటాయి. ఇవి శ్రీమందిరం, గుండీచా ఆలయానికి మధ్యలో ప్రవహిస్తున్న నదిని దాటి వెళ్ళాలి కాబట్టి రెండు రథాలను ఉపయోగిస్తారు. మొదటి రథం నదికి ఇవతలి ఒడ్డు వరకు తీసుకెళ్తుంది. అక్కడ మూడు చెక్క పడవల్లో దేవతలు నదిని దాటిస్తారు. ఆ తర్వాత అక్కడి నుంచి మరో రథంలో దేవుళ్లను గుండీచా ఆలయానికి తీసుకెళ్తారు. అలాగే పూరి వీధుల్లో శ్రీకృష్ణుడు, బలరాముడి విగ్రహాలను ఈ రథంలో ఊరేగిస్తారు. ఆ రథం సుమారు నలభై ఐదు అడుగుల ఎత్తు, ముప్పై ఐదు అడుగుల వెడల్పు ఉంటుంది. ఈ రథానికి పదహారు చక్రాలుంటాయి. పురాణాల ప్రకారం జగన్నాథుడి దర్శనం చేసుకున్న తర్వాత ప్రజల పాపాలు నశించి విముక్తి పొందడం ప్రారంభిస్తారట. దీంతో యమధర్మరాజుకి పని లేకుండా పోయిందట. ఇది చూసిన యమధర్మరాజు జగన్నాథుని దగ్గరకు వెళ్ళి, ఓ ప్రభు, మనుషులు తాము చేసిన పాపాల నుంచి విముక్తి పొందడానికి మీరు ఈ సులభమైన పరిష్కారం చెప్పారు. కేవలం మిమ్ముల్ని దర్శించుకున్న తర్వాత ప్రజలు తమ పాపాల నుంచి సులభంగా విముక్తులవుతున్నారు. దీంతో నరకానికి ఎవ్వరూ రావడం లేదు. ఈ సమస్యకు పరిష్కారమేంటి మహాప్రభో అని జగన్నాథుడికి మొరపెట్టుకున్నాడు. యమధర్మరాజు చెప్పిన మాటలు విన్న తర్వాత జగన్నాథుడు ఒక పరిష్కారాన్ని చూపించాడు. గర్భగుడిలోని ఆలయ ప్రధాన ద్వారం వద్ద ఉన్న మూడవ మెట్టు యమధర్మరాజు స్థానంగా చెప్తారు. ఈ మెట్టుని యమశిల అని పిలుస్తారు. ఎవరైతే నన్ను దర్శించిన తర్వాత తిరిగి వెళ్తూ యమశిల మీద కాలు పెడితే ఆ భక్తుడికి వచ్చిన పుణ్యం కొట్టుకుపోతుంది. ఆ తర్వాత యమలోకంలోకి వెళ్ళవలసి వస్తుంది అని చెప్పాడట కన్నయ్య. జగన్నాథ ఆలయ ప్రధాన ద్వారం నుంచి ఆలయంలోకి ప్రవేశిస్తున్నప్పుడు కొన్ని మెట్లుంటాయి. అలా ప్రవేశించే సమయంలో దిగువ నుండి మూడో మెట్టుపై యమశిల ఉంటుంది. దర్శనం కోసం ఆలయంలోకి ప్రవేశించేటప్పుడు భక్తులు తమ పాదాలను మెట్లపై ఉంచాలి. అయితే జగన్నాథుడి దర్శనం తర్వాత తిరిగి వచ్చే సమయంలో భక్తులు కింది నుంచి మూడవ మెట్టుపైకి అడుగు పెట్టకుండా ఉండడం మంచిది. ఈ విషయం కొత్తగా వెళ్లే భక్తులకు తెలియడం కోసం ఇతర మెట్ల కంటే భిన్నంగా ఉండేలా యమశిల నలుపు రంగులో ఉంటుంది. జగన్నాథుడి ఆలయంలో మొత్తం ఇరవై రెండు మెట్లున్నాయి. అయితే పొరపాటున కూడా ఈ మెట్టుపై అడుగు పెట్టకూడదు. ఒకవేళ పొరపాటున ఈ యమశిల మెట్టు మీద అడుగు పెడితే జగన్నాథుడి దర్శనంతో లభించే పుణ్యం నశిస్తుందని నమ్మకం. మరి జగన్నాథ ఆలయంలో అద్భుతాల గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.